సత్యాన్వేషణ కార్యక్రమానికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. రాధా మనోహర్ దాస్ గారు అడిగిన ప్రశ్నలకు మనము చక్కటి సమాధానాలు చెప్తూ ఇప్పటి వరకు ఐదు ప్రశ్నలకు మనము సమాధానం చెప్పాం. ఆరో ప్రశ్న ఈరోజు మనము సమాధానం చెప్పబోతూ ఉన్నాం. ఆరో ప్రశ్న ఏంటో చూద్దాం. భారతదేశంలో మీ దేవునికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా అంటే, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటాం. మనం అందరం కూడా భారతదేశంలో పుట్టిన వారమే. భారతదేశము మన జన్మస్థలం, మన మాతృభూమి. భారతదేశాన్ని మనం ఎంతగానో ప్రేమిస్తాం. ప్రేమించిన భారతదేశంతో పాటు ప్రపంచాన్ని కూడా మనం ప్రేమించాలి. ఎందుకంటే ప్రపంచమంతా దేవుని సృష్టి అని గ్రంథాలు బోధిస్తూ ఉన్నాయి. ఏ మతం మనం చూసినా అనేక మతాలు ప్రపంచమంతా దేవుని సృష్టి అని నమ్ముతాం. కానీ ఇక్కడ రాధా మనోహర్ దాస్ గారు మీ దేవుడు మా భారతదేశం అంటూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన వేసిన ప్రశ్నకు సమాధానంగా మా దేవుడు భారతదేశానికి చెందినవాడా కాదా అనే విషయాన్ని నేను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని యొక్క గుణ లక్షణాలు మీకు మొదటి రెండు మూడు ప్రశ్నలు వరుసగా నేను చెప్పాను. అయినా మరొకసారి దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాను. దేవునికి హద్దులు ఉంటాయా? దేవునికి ఎల్లలు ఉంటాయా? దేవుని అధికారం, దేవుని ప్రభావం, ఆయన శక్తి సామర్థ్యాలు ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక జాతికి, ఒక స్థలానికి చెంది ఉంటాయా అంటే, దేవుడు సర్వలోకానికి దేవుడు, సర్వ సృష్టికర్త, పరబ్రహ్మ అని మనము ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. పరబ్రహ్మ అంటే పరలోకపు సృష్టికర్త అని అర్థం. పరబ్రహ్మ అనేది సంస్కృత పదం నుండి మనం తెలుగులో చూస్తే పరలోకపు సృష్టికర్త అంటే పరలోకములో ఉన్న సృష్టికర్త అయిన దేవుడు పరబ్రహ్మ అంటాము. ఇప్పుడు మీ దేవుడు అని ఆయన అన్నట్లుగా మా దేవుని గురించి గ్రంథం ఏమని చెబుతా ఉంది, ఆయన యొక్క ఉనికిని గురించి, దేవత్వాన్ని గురించి ఏమని మాట్లాడుతూ ఉందో మనము జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు వాక్యానుసారమైన మాటలు గ్రంథం ఏమని దేవుని గురించి మాట్లాడుతుందో చూద్దాం. రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయము మనందరికీ తెలిసిన మాటలే. రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ రీతిగా రాయబడింది. ఏమన్నాడు అంటే, పితరులు వీరు వారు, పితరులు అనగా ఇజ్రాయేలీలు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని లేఖనము చెబుతా ఉంది. స్క్రిప్చరల్ ఎవిడెన్స్ ఏమని చెబుతా ఉందంటే, మా దేవుడు సర్వాధికారి, సర్వాధికారి అయిన దేవుడు అనగా ఆయన అధికారము భూమి అందంతటా వ్యాపించి ఉన్నది అని గ్రంథం చెబుతా ఉంది. ఆయన భూమికి రాజు అనగా మన భాషలో చెప్పాలంటే ఈ విశ్వానికి ఆయన దేవుడు, విశ్వానికి అధికారి, యూనివర్సల్ గాడ్.
ఆయన సర్వలోక ప్రభు అని గ్రంథము చెబుతా ఉంది. ఆ మాటలో ఉన్న భావాన్ని మరికొంచెం మనం ఆలోచన చేస్తే మరొక వచనాన్ని నేను మీకు చూపించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరొక వచనం కొలసీ పత్రికలో ఒక అద్భుతమైన మాట ఉంది. కొలసీ పత్రిక చూద్దాము. కొలసీ పత్రికలో ఏమని చెప్పబడుతుందో, ఆయన సర్వాధికారం ఎలా ఉందో చూద్దాం. కొలసీ పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం నుండి కొన్ని మాటలు నేను చదువుతూ ఉన్నాను. వాక్యానుసారమైన ఆధారాలతో గ్రంథం ఏమని మాట్లాడుతూ ఉందో. ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాపక్షమాపణ కలుగుతుంది. ఎవరా కుమారుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన గురించి చెబుతూ పదిహేను వచనం అంటాడు, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వ సృష్టికి ఆది సంభూతుడు అంటే ప్రారంభము ఆయనే, సర్వ సృష్టికి కారకుడు ఆయనే, సృష్టి స్థితి లయ కారకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని లేఖనం చెబుతా ఉంది. పదహారు వచనం, ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, దృశ్యం అంటే కనిపించేవి, అదృశ్యమైనవి అంటే కనిపించనివి, అదృశ్యమైన గాలి కనబడదు, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. పరబ్రహ్మ ప్రభు అయిన యేసుక్రీస్తు అని గ్రంథం చెబుతా ఉంది. ఎంత క్లియర్గా పదిహేడు వచనం అంటాడు, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. మా దేవుడు, మీరు అంటున్న మా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తానికి ఆధారభూతుడు. అంటే ముల్లోకాలకి మహారాజు, మూడు లోకాలను పరిపాలిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. పరలోకము, భూలోకము, పాతాళము, భూమండలము, ఆకాశమండలము, శూన్యమండలము, నక్షత్ర మండలము, ఇలాగా సృష్టిని గురించి మనం మాట్లాడుతూ ముందుకెళితే సర్వ ప్రపంచానికి సర్వలోకానికి ఆయన దేవుడు, ఆయన ఆధారభూతుడు, ఆయనే పరబ్రహ్మ సృష్టికర్త. కాబట్టి భారతదేశాన్ని సృష్టించిన వాడు నా ప్రభువు అని నేను నమ్ముతూ ఉన్నాను. నా గ్రంథం చెబుతా ఉంది సర్వలోక సృష్టికర్త అయిన ప్రభువు. కాబట్టి నా ప్రభువు భారతదేశానికి చెందినవాడు, నా ప్రభు ప్రపంచానికి చెందినవాడు. సర్వ ప్రపంచాలు ఆయన చేత సృష్టింపబడ్డాయి కాబట్టి ఆయన సృష్టికర్త అని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంకా మనం ముందుకు వెళితే ఆయన భారతదేశాన్ని ఎంతగా ప్రేమించాడు, మీరు అన్నట్లుగా భారతదేశాన్ని ఆయన ఎంతగా ప్రేమించాడు. ఆయన గ్రంథము అనే ఈ పరిశుద్ధ గ్రంథములో అంటే బైబిల్లో ఆ భారతదేశాన్ని గురించి ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. చూద్దాము దేవుని బిడ్డలారా.
ప్రపంచాన్ని మహాసామ్రాజ్యాలు పరిపాలించాయి. అందులో మొట్టమొదటి బబులోను సామ్రాజ్యము, రెండవది పారసిక సామ్రాజ్యం, పర్షియన్ కింగ్డమ్. ఆ పారసిక సామ్రాజ్య రాజు గురించి ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన మాట రాయబడింది. ఎస్తేరు గ్రంథము, historical book, the book of Esther, chapter one verse one. Esther గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది, చూద్దాము. అహష్వేరోషు అహష్వేరోషు అనే రాజు పారసిక రాజ్యానికి చెంది ప్రపంచాన్ని పరిపాలించిన రాజు. ఆ రాజు కాలంలో ఏమని రాయబడిందో చూద్దాం. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరములు. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు ఏలెను. అంటే ఆనాడు కాలములో అహష్వేరోషు రాజు ప్రపంచాన్ని పరిపాలించాడు. పారసిక సామ్రాజ్యం, ఇది చరిత్ర, దీన్ని ఎవరు మార్చలేరు. ఆయన పరిపాలించినటువంటి దేశాల గురించి మాట్లాడుతూ హిందూ దేశము అనగా భారతదేశం పేరు రాయబడింది. భారతదేశము నుండి కూషు దేశం అనగా ఇథియోపియా, ప్రజెంట్ ఇప్పుడు అది ఇథియోపియా దేశంగా పిలవబడుతూ ఆ ప్రాంతం వరకు ఆయన పరిపాలించాడు. అంటే ప్రభువు దేవాతి దేవుడు మన దేశాన్ని ఎంతగా ప్రేమించాడో మన భారతదేశపు యొక్క పేరును పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. ఇంకా మనం ముందుకు వెళితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన భారతదేశాన్ని ఎంతగా ప్రేమించాడో ఆయన ప్రియ శిష్యులు పన్నెండు మంది అపోస్తులలో ఒక ఆయన పేరు పరిశుద్ధుడైన థామస్, సెయింట్ థామస్ అనే ఆయన భారతదేశానికి వచ్చాడు అని చరిత్ర చెబుతా ఉంది. క్రీస్తు శకం యాభై రెండులో ఆయన భారతదేశానికి వచ్చాడు. పంజాబ్ రాష్ట్రంలో ఆయన కొంతకాలం పనిచేశాడు, పరిచర్య చేశాడు. అక్కడ రాజులు కూడా ఆయన బోధన విని ఆయన చేసిన అద్భుతమైన కార్యాలు చూసి రక్షింపబడ్డారని చరిత్ర చెబుతూ ఉంది. కాబట్టి భారతదేశాన్ని ప్రేమించిన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుడైన తోమాను క్రీస్తు శకం యాభై రెండులోనే భారతదేశానికి పంపించాడు. అంటే క్రైస్తవ్యం అనేది భారతదేశంలో ప్రారంభ దినాల మొదటి శతాబ్దంలోనే ప్రారంభించబడింది. కానీ బ్రిటిష్ వారి వల్ల మన భారతదేశానికి క్రైస్తవ్యం రాలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యుడైన తోమా యాభై రెండవ సంవత్సరంలో భారతదేశానికి వచ్చి ఆయన సువార్తను ప్రకటించాడు. కేరళ రాష్ట్రము మల్బారు మరి పరిసర ప్రాంతాలలో ఆయన సువార్తను ప్రకటించాడు. అక్కడ ఏడు సంఘాలు కట్టాడు. ఏడు సంఘాలు కట్టి ఆ ఏడు సంఘాలలో ఇద్దరును ఆ సంఘాలను నడిపించడానికి ఇద్దరు వ్యక్తులను, ఇద్దరు శిష్యులను అభిషేకించి ఆయన మరలా చైనా దేశానికి వెళ్ళాడు. చైనాలో సువార్తను ప్రకటించాడు. మరలా కొంతకాలానికి భారతదేశం తిరిగి వచ్చి మరి చెన్నై పట్టణానికి ఆయన చేరుకుని చెన్నై పట్టణంలో సువార్తను ప్రకటించుతూ ప్రకటించినప్పుడు అక్కడ ఒక గుహలో ఆయన ప్రతిరోజు ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది. ఆ గుహలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మత ఛాందసవాదులు కొందరు వచ్చి ఆయనను చంపారు, బల్లెములతో పొడిచి చంపారు. ఆయన ఆ గుహ నుండి పాక్కుంటూ పాక్కుంటూ బయటికి వచ్చి చనిపోయాడు. ఆ చనిపోయిన స్థలాన్నే సెయింట్ థామస్ టూంబ్ అంటారు. ఇప్పటికీ అది సజీవంగా ఉంది. ఆయన క్రీస్తు శకము డెబ్బై రెండులో జూలై మూడో తారీఖున చనిపోయాడు. ఇది భారతదేశము చరిత్రలో రాయబడింది. క్రీస్తు శకం డెబ్బై రెండు జూలై మూడున ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయినటువంటి ఆ రోజును పురస్కరించుకుని ఇండియన్ క్రిస్టియన్ డేగా చాలామంది ఇప్పుడు ఆచరిస్తూ ఉన్నారు. ఇండియన్ క్రిస్టియన్ డే అంటే భారతీయ క్రైస్తవ దినముగా. ఎప్పుడు అంటే సెయింట్ థామస్ గారు చనిపోయిన రోజు జూలై మూడు. ఎప్పుడు చనిపోయాడు ఆయన అంటే డెబ్బై రెండు, క్రీస్తు శకం డెబ్బై రెండు జూలై మూడున ఆయన చనిపోయాడని ఆయన చరిత్ర చెబుతూ ఉంది. ఆయన మరణము ఇప్పటికీ కూడా మన కళ్ళ ముందు కనబడుతుంది. సెయింట్ థామస్ టూంబ్ చెన్నై మహాపట్టణంలో, చెన్నై రాష్ట్రంలో ఉంది. అది సజీవ సాక్ష్యంగా ఉందని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు ఆ ఆ థామస్ గారి పేరున మన భారతదేశము ప్రభుత్వం ఒక అద్భుతమైన కార్యం చేసింది. ఏమిటి అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ రెండవ తారీఖున సెయింట్ థామస్ పేరు మీద ఒక పోస్టల్ స్టాంపును రిలీజ్ చేశారు. అంటే నా దేవుడు భారతదేశానికి చెందినవాడని ఆయన శిష్యుడైన తోమా గారి యొక్క ఫోటోతో ఒక స్టాంపు ముద్రించబడింది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబరు రెండవ తారీఖు. ఇది చరిత్ర, దీన్ని ఎవరు మార్చలేని చరిత్ర అని లేఖనం చెబుతూ ఉంది. అదే రీతిగా మరి యూదుల యొక్క ఆనవాళ్ళు, క్రైస్తవం యొక్క ఆనవాళ్ళు భారతదేశంలో ఉన్నాయని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో యూదుల చారిత్రక గ్రంథాలకు సంబంధించిన వ్రాత ప్రతులను రెండు వేల పదిహేడులో జూలై ఐదవ తారీఖున అప్పటి మన భారతదేశపు ప్రధాని మోడీ గారు, ఇప్పుడు మన భారతదేశపు ప్రధాని మోడీ గారు రెండు వేల పదిహేడులో ఇజ్రాయేలు దేశానికి వెళ్ళి బెంజమిన్ నెతన్యాకు మరి యూదులకు సంబంధించిన పురాతన బైబిలు ప్రతులను ఇచ్చాడు. అది కూడా స్క్రీన్ మీద కనబడతా ఉంది. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి భారతదేశములో క్రైస్తవ చరిత్ర ఎంత గొప్పదో నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నా ప్రభువు చరిత్ర పురుషుడు, శకపురుషుడుగా నేను నమ్ముతూ ఉన్నాను. అదే చరిత్ర రుజువు చేస్తూ ఉన్నది. మంచిదే. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మన భారతదేశంలో ఉన్న ఆధ్యాత్మికమైన గురువులు అంటే రాధా మనోహర్ దాస్ గారు కూడా నేను కూడా ఆధ్యాత్మిక గురువునని చెప్పుకుంటూ ఉన్నాడు కదా. ఆయన ఎంత గొప్ప గురువో మనం కూడా పరిశీలన చేయాలి. అలాంటి గురువులుగా పిలువబడుతున్న వారు భారతదేశ చరిత్రలో చాలా గొప్ప గురువులు ఉన్నారు, అందరికీ గొప్ప ఆధ్యాత్మికమైన గురువులు ఉన్నారు. భారతదేశం వారిని మహనీయులుగా, గొప్ప గురువుల, ఆధ్యాత్మిక వేత్తలుగా వారిని గౌరవించింది. అలాంటి వారిలో మొట్టమొదటిగా మనకు ఎవరు కనబడతారు అంటే రామకృష్ణ పరమహంస గారు. మరి స్క్రీన్ మీద ఆయన ఫోటో కనబడుతుంది. ఆయన జీవిత చరిత్ర మన భారతదేశంలో గొప్పది అని తెలియపరుస్తూ ఉంది. ఆయన జీవిత చరిత్రను రెండు వాల్యూమ్స్గా రాశారు. ఇదిగో మొదటి వాల్యూము, రెండో వాల్యూము, ఇలాంటి రెండు పుస్తకాలు రాయబడ్డాయి. కాబట్టి రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్రలో యేసు ప్రభువుని గురించి ఆయన ఎలాంటి దర్శనాన్ని కలిగి ఉన్నాడు, యేసు క్రీస్తుని గురించి ఆయన ఏమని మాట్లాడాడో నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్ర వాల్యూమ్ వన్ పేజ్ నెంబరు మరి మూడు వందల ఆరులో ఏమని రాశారో చూద్దాం. రామకృష్ణ పరమహంస గారు జీవిత చరిత్రలో వాల్యూమ్ వన్లో పేజ్ నెంబరు మూడు వందల ఆరులో ఆయన గురించి ఏమని రాయబడింది అంటే ఆ మాటలు చూద్దాం. యేసు ప్రభు గురించి ఏమని రాశారో చూడండి. ముప్పైవ ఏట జాన్ అనబడే సాధువు ద్వారా జ్ఞానస్నానము తీ చేయించుకోవడం పిమ్మట ఒంటరిగా ఎడారిలో ఎడారిలో ప్రవేశించి నలభై రోజులు తీవ్ర తపో ప్రార్థనలో గడపడం, అక్కడ సైతాను ప్రభావాలకు లోను కాకుండా విజయోపేతుడై తిరిగి రావడం, ఆ తర్వాత లోకహితార్థంగా ధర్మ మార్గాన్ని ప్రచారం చేయడం వంటి కొన్ని వివరాలు మాత్రమే అతడి జీవిత చరిత్రకారులు వర్ణించారు. యేసుక్రీస్తు అలా జీవించిన జీ అలా జీవించింది మూడు సంవత్సరాలే కాబట్టి అని అంటున్నాడు. యేసుప్రభు యొక్క చరిత్రను ఇక్కడ రాశారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీరు చదవండి రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్ర మొదటి భాగంలో. మరొక పేజీలో మనం చూస్తే నాలుగు వందల మూడు నాలుగు వందల నాలుగు పేజీల్లో ఆయన గురించి ఏమని రా రాశారు అంటే, తల్లి ఒడిలో బాల క్రీస్తు చిత్రపు చిత్రం ఒకటి ఉందట. ఒక గదిలోనికి ఆయన వెళ్ళాడు. ఆ గదిలో తల్లి అయిన మరియా యేసుప్రభు బాలయేసు చిత్రాన్ని చూసి అందులో నుండి ఒక అద్భుతమైన వెలుగును ఆయన చూశాడు అని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అద్భుతమైన విషయాలు రాస్తూ ఆయన గురించి ఏమని చెప్పారు అంటే, పేజ్ నెంబర్ నాలుగు వందల నాలుగు ఏమన్నారు అంటే, జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచన చేసినప్పుడు, యేసుప్రభు దుఃఖయాతన నుండి జీవులను ఉద్ధరించడానికి ఎవరు తన హృదయ రక్తాన్ని సమర్పించారు? ఈశ్వరుని అభిన్నుడైన పరమయోగి మహాప్రేమికుడు ఇతడే, ఆ క్రీస్తు, ఆ యేసుప్రభు అనే పలుకులు వెలువబడ్డాయంట. ఆయన ఒక దర్శనాన్ని చూశాడట. ఆ దర్శనములో రామకృష్ణ పరమహంస గారు చూసిన దర్శనములో మరి అంతర్వాణి అంటే ఆయన మనస్సులో నుండి అంతర్వాణి మాట్లాడిందంట. యేసుక్రీస్తు పరమ గురువు, మహాప్రేమికుడు, ఆయన రక్తాన్ని చిందించిన అవతారమూర్తి అని అంతర్వాణి ఆయనతో మాట్లాడినట్లుగా ఈ విషయాలు వర్ణించబడ్డాయి. అలా ఇంకా ముందుకు చదివితే మరొక ఆ విషయము ఐదు వందల యాభై రెండవ పేజీ శ్రీ రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్రలో మొదటి వాల్యూమ్లో ఐదు వందల యాభై రెండు యాభై మూడు పేజీల్లో చాలా అద్భుతంగా ఆయన గురించి రాయడము జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మీరు ఆలోచన చేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్ర పుస్తకంలో మూడు వందల ఆరో పేజీ, అలాగే నాలుగు వందల మూడు, నాలుగు వందల నాలుగు పేజీలు, అలాగే ఐదు వందల యాభై రెండు, ఐదు వందల యాభై నాలుగు పేజీల్లో ఆయన మహనీయుడు, ఆయన దర్శనాన్ని నేను చూశాను, ఆయన గొప్ప మహోన్నతమైన వ్యక్తిగా, ఆయన నరశరీరధారి ధరించుకున్న అవతార పురుషుడు అని రామకృష్ణ పరమహంస గారు చెబుతూ ఉన్నారు. అలాగే మన భారతదేశంలో గురువుగా పిలువబడిన మరొక మహోన్నతమైన వ్యక్తి ఎవరు అంటే స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద భారతదేశంలో ఒక ఆధ్యాత్మిక గురువుగానే కాకుండా ఆయన గొప్ప వ్యక్తి. ఎందుకంటే విభిన్నమైన మతాలు భగవంతుని చేరడానికి విభిన్న మార్గాలు అని అనుభవపూర్వకంగా మొట్టమొదటిసారిగా ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. మతాలు ఎన్నైనా మార్గము ఒక్కటే అని ఆయన ప్రపంచానికి చాటిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి అని మరి వివేకానందుని గురించి రాయబడింది. ఈయన బెంగాల్ సంస్కృతికి పునర్జీవాన్ని నింపిన గొప్ప ప్రభావశాలిగా మరి వివేకానంద స్వామి గారి గురించి మరి చరిత్ర చెబుతూ ఉంది. కాబట్టి మరి రామకృష్ణ పరమహంస గారి యొక్క ముఖ్య శిష్యుడైనటువంటి స్వామి వివేకానంద గారు యేసుక్రీస్తుని గురించి కూడా చాలా మంచి విషయాలు ఆయన మాట్లాడారు. ఏమని ఆయన మాట్లాడారు అంటే మరి కొన్ని మాటలు మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. స్వామి వివేకానంద జీవిత చరిత్ర వాల్యూమ్ వన్లో కూడా ఆయన మాట్లాడారు. వాల్యూమ్ టూ నుండి రెండు రిఫరెన్సులు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటి రిఫరెన్సు మరి వాల్యూమ్ టూలో ఆయన గురించి ఏమని రాయబడిందో మరి చూద్దాము. వాల్యూమ్ టూ స్వామి వివేకానంద జీవిత చరిత్ర వాల్యూమ్ టూ పేజ్ నెంబర్ పదిహేడులో ఏమన్నాడో చూద్దాము. నేను కూడా పాలస్తీనాలో క్రీస్తుతో కలిసి జీవించి ఉంటే ఆయన పాదాలను కన్నీటితో కాదు నా హృదయ రుధిరముతో కదా కడిగి ఉండేవాణ్ణి అని ఆయన బాగా భావోద్వేగంతో ఈ మాటలు మాట్లాడారంటే, యేసుక్రీస్తు పాదాలను నా రక్తంతో కడిగేవాణ్ణి ఆయన జీవించిన కాలంలో అని ఆయన యొక్క మరి జీవిత చరిత్ర రెండవ పుస్తకంలో పేజ్ నెంబర్ పదిహేడులో ఆయన గురించి రాశారు. మరొక రెఫరెన్స్ నేను మీకు ఇస్తూ ఉన్నాను. రెండు వందల ముప్పై మూడవ పేజీలో యేసుక్రీస్తుని గురించి ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద గారు యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడారో ఆయన మాట్లాడిన ప్రసంగాన్ని ఒక వ్యక్తి రాశారు. ఆ మాటలు నేను చదువుతున్నాను చూడండి. ఒకరోజు స్వామీజీ సత్యసౌధం అనే చోట యేసుక్రీస్తుని గురించి ప్రసంగించారు. మెక్లోడ్ మెక్లోడ్ అనే వ్యక్తి ఇలా రాశారట. ఏమని రాశారు? రాస్తున్నది అంటే ఆడావిడ ఉంటుంది బహుశా, ఆమె ఏ మరి ఈయన ప్రసంగించిన ప్రసంగాన్ని రాశారట. ఈ చోట తక్కిన చోటలో స్వామీజీ ఈసారి అనేక ప్రసంగాలు చేశారు. అవి ఒకదానికి మించినవి ఒకటి. కానీ ఆయన ఆనాడు యేసుక్రీస్తు గురించి చేసిన ప్రసంగం చిరస్మరణీయమైనది. యేసుక్రీస్తుని గురించి ఎంతో అద్భుతంగా ఆయన ప్రసంగించారు స్వామి వివేకానంద గారని స్వామి వివేకానంద జీవిత చరిత్రలో మరి రెండవ వాల్యూమ్లో ఆయన మరి యేసుక్రీస్తు చాలా గొప్పవాడు, ఆయన చరిత్ర పురుషుడు, ఆయన యుగ పురుషుడు, ఆయన మహోన్నతమైన వ్యక్తి అని ఆయన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస గారు చెప్పారు. రెండవదిగా వివేకానంద గారు చెప్పారు. మరొక గొప్ప గురువు ప్రపంచంలో కూడా ఈయనకు కూడా మంచి పేరుంది, మన భారతదేశానికి చెందిన మహోన్నతమైన వ్యక్తి అని మన భారతీయులందరూ కూడా గౌరవించే మరొక వ్యక్తి పరమహంస యోగానంద గారు. పరమహంస యోగానంద గారు కూడా యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడాడు? మన భారత సంతతికి చెందినవారు, భారతదేశానికి చెందినవారు, భారతదేశంలో వారి వారి యొక్క మతాలను ప్రారంభించి ఒక మార్గాలుగా వారు నడుస్తూ వారు యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడారో ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకంలో యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడారో నేను మీకు మరి రెండు మూడు రిఫరెన్సులు మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకంలో పేజ్ నెంబరు మూడు వందల ముప్పై ఏడులో ఏమని రాశారో చూద్దాం. మూడు వందల ముప్పై ఏడు పేజ్ నెంబర్లో ఏమని రాయబడిందో, యేసు యేసుక్రీస్తు తన జీవిత క్రమమేమిటో మొదటి నుంచి ఆయనకు తెలుసు. తన జీవితంలో ప్రతి ఒక్క సంఘట ఆయన అనుభవించి తన కోసము కాదు, కర్మ నిర్బంధాల వల్ల కాదు, చింత చింతనాపరులైన మానవుల ఉద్ధరణ కోసమే చింతనాపరులైన మానవుల ఉద్ధరణ కోసమే వాటిని అనుభవించాడు అని మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త వీళ్ళు నలుగురు రాశారు అని వీళ్ళు నలుగురు రాశారు అని మరి పరమహంస యోగానంద గారు చెప్పారు. అలాగే నాలుగు వందల పంతొమ్మిదవ పేజీలో యేసుక్రీస్తును ఆయన దర్శించాడు అని ఎలాగానంటే ఆయన ఏమంటూ ఉన్నాడో చూద్దాము. నాలుగు వందల పంతొమ్మిదవ పేజీలో యోగానంద పరమహంస గారు ఏమంటూ ఉన్నారో చూద్దాం. ప్రశాంత నిషిధి సమయంలో నేను బైబిలు, సనాతన ధర్మ శాస్త్ర గ్రంథాలను సరిపోల్చి చూడడం నిమగ్నమయ్యాను. పావనమూర్తి యేసు ప్రభు వాక్కుల్ని ఉదహరిస్తూ ఆయన ఉపదేశాలను వస్తి వస్తిస్తూ వేద దర్శనాలతో ఏకీభవిస్తున్నాయని, అంటే వేదాలు కూడా యేసుక్రీస్తు మార్గాన్ని బోధిస్తున్నాయని మీకు అర్థమైందండి? వేదాలు కూడా యేసుక్రీస్తుని బోధనలను సమర్థిస్తున్నాయని పరమహంస యోగానంద గారు చెప్పారు. అలాగే మరొక పేజీ ఐదు వందల ముప్పై ఎనిమిదవ పేజీలో యేసుక్రీస్తుని గురించి మాట్లాడారు. అలాగే ఐదు వందల ఎనభై ఆరు ఎనభై ఏడు పేజీల్లో యేసుక్రీస్తుని గురించి మాట్లాడారు. మొట్టమొదటిగా మూడు వందల డెబ్బై ఏడవ పేజీలో ఆయన గురించి మాట్లాడారు. నాలుగు వందల పంతొమ్మిదవ పేజీలో, ఐదు వందల ముప్పై ఎనిమిదవ పేజీలో, ఐదు వందల ఎనభై ఆరు ఎనభై ఏడు పేజీలో నాలుగు రిఫరెన్సులు మాత్రమే నేను మీకు ఇచ్చాను. జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని పరమహంస యోగానంద గారు కూడా మాట్లాడారు. మరొక నాలుగో వ్యక్తి ఉన్నాడు, ఆయన ఒక పుస్తకాన్ని రాశారు. ఆయన పేరు, ఇదిగో పుస్తకం మీరు చూడండి. ఆయన పేరు ఎవరు అంటే శ్రీ మదన్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్ర ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం సంస్థాపకాచార్యులు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘమాన్ని స్థాపించారట ఈయన ప్రభుపాదులు. ఈయన పేరు భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు గారు. ఈయన యేసుక్రీస్తుని గురించి మరి ఏమని రాశారు? ఈయన ఒక పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకం పేరు ఆత్మ సాక్షాత్కార శాస్త్రము. ఇది నాలుగవ రెఫరెన్స్ మీకు ఇస్తూ ఉన్నాను. ఈయన కృష్ణ చైతన్య ఇంటర్నేషనల్ సంఘాన్ని వీరు స్థాపించారు. స్థాపించిన ఈయన యేసుక్రీస్తు గురించి ఏమైనా మాట్లాడారు అంటే పేజీ నెంబర్ నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఐదు పేజీల్లో యేసుక్రీస్తుని గురించి ఈ ఆత్మ సాక్షాత్కార శాస్త్రములో ఏమని రాయబడిందంటే, యేసుక్రీస్తు ఒక గురువు అన్నారాయన, దైవకుమారుడు అన్నాడాయన, ఆధ్యాత్మిక ఆచార్యునిగా గుర్తించారు. యేసుప్రభు మహానుభావుడు, దైవ కుమారుడు, ఆయనలో ఎటువంటి దోషము లేదు, అయినా ఆయనకు సిలువ వేశారు. ఆయన అందరినీ అందరికీ భగవత్ చైతన్యాన్ని బోధించే యత్నము చేశారు అని యేసుక్రీస్తు యొక్క గొప్ప వ్యక్తి అని ఆయన గురించి మరి యేసుక్రీస్తుని గురించి అభిప్రాయాన్ని చెప్పారు. కాబట్టి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘాన్ని స్థాపించిన ప్రభుపాదుల వారికి చెప్పారు యేసుప్రభు గొప్పవాడని. పరమహంస యోగానంద గారు చెప్పారు యేసుప్రభు గొప్పవాడని. స్వామి వివేకానంద గారు చెప్పారు యేసుప్రభు గొప్పవాడని. రామకృష్ణ పరమహంస గారు కూడా చెప్పారు యేసుప్రభు గొప్పవారని. మీరు మన భారతదేశంలో ఉన్న మహోన్నతమైన వ్యక్తులు రామకృష్ణ పరమహంస గారి గురించి అందరికీ తెలుసు, స్వామి వివేకానంద గురించి అందరికీ తెలుసు, పరమహంస యోగానంద గారి గురించి అందరికీ తెలుసు, అలాగే స్వామి ప్రభుపాదుల వారి గురించి అందరూ తెలుసు. అంటే యోగా నిపుణులు గొప్పవారు. వీరు గొప్ప సంస్థలను స్థాపించి ఎన్నో లక్షల మందికి మార్గదర్శకంగా ఉన్న ఈ ఆధ్యాత్మిక గురువులు మన భారతదేశానికి చెందినవారు. వీరు యేసు ప్రభు గొప్పవాడు, ఆయన ఒక యోగి, ఆయన ఒక మహనీయుడు అని, ఆయన అవతార పురుషుడు అని, ఆయన దైవ కుమారుడు అని చెప్పారు. మరి రాధా మనోహర్ దాస్ గారు ఈ నలుగురు వ్యక్తుల కంటే గొప్పవాడా? ఈ నలుగురు వ్యక్తులు బోధించే బోధల కంటే ఈయన గొప్ప బోధ చేశాడా? ఈయన ఎన్ని పుస్తకాలు రాశారు? ఎన్ని పుస్తకాలు చదివారు? అసలు ఈయన స్థాపించిన సంస్థ పేరేంటి? ఈయన కృష్ణ చైతన్య సంఘానికి చెందినవాడా? అసలు ఈయనకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంది? ఏ బ్యాక్గ్రౌండ్ లేని దాసు గారు ప్రభువుని గురించి మాట్లాడడం అనేది చాలా ఆశాస్పదము. రాబోయే దినాల్లో ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకుందాం. కాబట్టి యేసుక్రీస్తు భారతదేశానికి చెందినవాడే కాదు, ఆయన సర్వ ప్రపంచానికి చెందిన పరబ్రహ్మ, అనగా పరలోకపు దేవుడు, అనగా సృష్టికర్త. ఏడో ప్రశ్నలో మళ్ళా కలుద్దాము. Thank you, thank you.